ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాసిష్టము స్థితి ప్రకరణము. అయితే శ్రీ వశిష్ఠ గురుదేవులు ఏమని చెప్తూ ఉన్నారు? స్వప్నదృష్ట నగరం లాగానే ఈ జగత్తంతా కూడా సంకల్ప మాత్రమే అయ్యున్నది. ఏ దేశ కాలములందు కూడా చైతన్యమునందు జగత్తున ప్రతిభాసమైతే అవుతుందో అచ్చట దాని యొక్క అధిష్టానము చైతన్యమే అవుతుంది. అంటే అది చైతన్యమున జగత్తే ప్రతిభాసమవుతుంది. అంటే చైతన్యమునందే జగత్తు కనబడుతూ ఉంటుంది. అక్కడ దాని యొక్క అధిష్టానము ఏమై ఉంటుంది? చైతన్యమే అయి ఉంటుంది. అంతేకాదు, జగత్తు కేవలము శూన్యమైన ఆకాశములాగానే ఏమీ లేని దానికి మళ్ళీనే ఉన్నది అని చెబుతూ, అంతేకాదు గంధర్వ నగరమందలి చిత్రములాగానే భిత్తి రంజక ద్రవ్యాదిరహితమైనటువంటి దృశ్యమానమై ఉన్నప్పటికీ కూడా అసత్తును నిర్మితమైనను అకృతమును అయిన ఈ జగత్తు ఆకాశమందలి విచిత్ర చిత్రములాగానే ఉన్నది. గంధర్వ నగరమనందలి అంటే కనబడనటువంటి నగరము, అదృశ్య రూపంలో ఉన్నటువంటి నగరంలోని ఉన్నటువంటి చిత్రములాగానే. అసలు అక్కడ నగరమే కనిపించకపోతుంటే నగరంలో చిత్రించబడినటువంటి చిత్రాలు ఏమైనా కనపడతాయా? లేదు. మరి ఆ చిత్రంలో ఉన్నటువంటి భిత్తి అంటే ఆ చిత్రంలో ఆ నగరంలో ఉన్నటువంటి గోడల మీద ఉన్న ఆ రంజకమైనటువంటి ద్రవ్యము మొదలైనటువంటి లేనట్టిదే కదా. అంతే. అట్లాగే ఇది మనకు కనబడుతూ ఉన్నప్పటికీ కూడా అసత్తును కనబడుతూ ఉన్నటువంటి అసత్ పదార్థం అంతా కూడా నిర్మితమై ఉన్నప్పటికీ కూడా అది చేయనిదియే అవుతుంది అని చెబుతూ, ఈ జగత్తు ఆకాశమందలి విచిత్రమైనటువంటి చిత్రములాగానే ఏమీ లేని దాని యందు విచిత్రమైన చిత్రము, ఏమీ లేని దాని యందు ఏమీ లేకుండానే ఉంటుంది. ఈ దేహాదులు అంటే ఈ దేహము మొదలైనటువంటి ఉపాధులు మొత్తం కానీ, లేదా త్రిలోకాలు త్రిగుణాలతోటి సత్వరజస్తమో గుణాలతో అవి సమ్మిశ్రితమైనటువంటి ఏ కల్పనలైతే ఉన్నాయో అటువంటివి త్రిలోకాలు. ఈ త్రిలోకాలు అన్నప్పుడు త్రిగుణాలకు సంబంధించి మరి దేవతలు, మనుష్యులు, రాక్షసులు వీటికి సంబంధించి చేసేటువంటి మనసు యొక్క కల్పతమే అని చెబుతూ, అంటే దర్శన క్రియందు నేత్రములాగానే ఇది కేవలం స్మృతి మాత్ర హేతువే అవుతుంది కానీ సత్యం కాదు. ఏ విధంగా అంటే చూసేటప్పుడు చూసే పని ఏది చేస్తుంది అంటే దర్శన మాత్రపు ఇలాగానే చూసేటువంటి పని నేత్రం చేస్తుంది. ఆ నేత్రం లాగానే కేవలము ఇది గురుతుకు మాత్రమే కారణమై ఉంటుంది కానీ వాస్తవానికి స్ఫురించడానికి మాత్రమే కారణమై ఉంటుంది కానీ వాస్తవానికి విచారించి చూచినట్లయితే అది సత్యము కానే కాదు. ఘటపట కుడ్యాది పదార్థయుక్తమైన ఈ జగత్తు ఆ భాష మాత్రమే ఉన్నది. మనకి ఏమీ లేకనే ఎన్ని రకాల పదార్థాలుగా కనపడుతూ ఉన్నది అంటే కుండలులాగా, వస్త్రాలులాగా, పైరులులాగా, గోడలలాగా ఇలా రకరకాలైనటువంటి పదార్థాలతో కూడుకొని ఈ జగత్తు లేకనే ఉన్నట్లుగా కనబడుతూ ఉంటుంది. ఎలాగంటే సత్తునకు వేరుగా ఘటపట కుడ్యాదులే లేవు కదా. ఏ విధంగా ఏ సద్వస్తువైతే ఉన్నదో, సారవస్తువైతే ఉన్నదో, సత్తా ఏదైతే ఉన్నదో దానికి వేరుగా ఈ కుండని, ఘటమని, పటమని, గోడని ఇటువంటి ఏమైనా ఉన్నవా? లేవుగా. సత్తు కంటే భిన్నమైనవి ఉన్నవా? అవి ఏమి చూసినా అవన్నీ కూడా సద్వస్తువులే. ఎందుకు? ప్రతిదీ బ్రహ్మం కంటే భిన్నమైన వేరే వస్తువు లేనప్పుడు మనం ఈ వస్తువులను విడివిడిగా గురించి చెప్పుకోవడం అనేది లేనివే అని చెబుతూ, అంతేకాదు పట్టు పురుగు తన కొరకు గూటిని నిర్మించుకున్నట్లుగానే మనస్సు కూడా తన నివాసార్థము శరీరమును కల్పించుకుంటుంది. అంటే పట్టు పురుగు ఏం చేస్తుంది? తను అంటే మనందరికీ దారాలు ఇవ్వాలి, పట్టు వస్త్రాలు మనకు కల్పించాలని అది పట్టు వస్త్రాన్ని పట్టు ఉత్పన్నం చేయదు. పట్టు దారం అది దాని యొక్క నివాసం, దాని గూడు ఏంటి అంటే ఆ పట్టు పురుగు యొక్క చొంగ పట్టు దారంగా ఏర్పడుతుంది. అది ఆరిపోయి గట్టిపడిపోయి దారంగా తయారైనప్పుడు దానిని పట్టు అంటాం. సిల్కుగా అట్లా మెత్తగా ఉంటుంది. అంటే అది ఏ విధంగా తయారు చేస్తుంది అంటే అది తను నివసించడానికి యోగ్యమైన గూటిని తన చొంగ ద్వారా ఏర్పాటు చేసుకొని అది మొత్తం అలా మూసేసుకొని వచ్చేసి చివరికి బయటకు వచ్చే దారి లేక అందులోనే చచ్చిపోతుంది. అట్లాగే మనసు కూడా ఏం చేస్తుంది? తన యొక్క నివాసం కోసం శరీరాన్ని కల్పించుకుంటుంది. శరీరం వచ్చిన తర్వాత తత్సంబంధమైనటువంటి క్రియలు చేస్తుంది. ఆ క్రియలు తదనంతరం దానికి ఆ స్థితి తదనంతరం దానికి మరి పతనం అనేటువంటిది ఉంటుంది. ఆ పతనం తర్వాత మళ్ళీ వస్తుంది. అంటే ఈ పొట్టు పురుగు ఏ విధంగా కల్పించుకున్న దానిలోనే మరి అది అంతమవుతుందో అలాగే మనసు కల్పించుకున్నటువంటి ఈ యొక్క శరీరాల యందు వస్తూ పోతూ ఉండి దాని యందే నిలకడగలిగి ఉన్నవి అని చెబుతూ, అంతేకాదు.
నతదస్తి చయన్నామా చేతః సంకల్పమంబరం సకరోతి నచాప్నోతి దుర్గమప్యతి దుష్కరం. అర్ధశూన్యమును సంకల్పరూపమును అగు మనసు రచింపదగినది కానీ మరి ప్రాప్తింపనిది కానీ అగు దుష్కర వస్తువు ఏది కూడా లేదు. అర్ధశూన్యము. ఇక్కడ దేనికైనా ఒక విషయానికి అర్థం ఉన్నదా అంటే అసలు అర్థము అనేటువంటిదే లేనిది. సంకల్ప రూపము. మరి ఇవన్నీ ఎలా గోచరపడుతున్నవి? సంకల్ప రూపంతో. తన యొక్క సంకల్పం అనేటువంటిది మనోకల్పితం అయితే అయినటువంటి మనసు రచింపనిది కానీ, అంటే ఆ మనసు ఊహించనిది, రచించనిది, కల్పించనిది అనేది ఏదీ లేదు. ప్రాప్తించనిది కానీ అగు అసలు దానికి సంకల్పించడం, తద్వస్తువును ప్రాప్తింపజేసుకోవడం అనేది దానికి అది కాకుండా చేయలేనటువంటి పని, దుష్కరమైనటువంటి వస్తువు ఇంకేదైనా ఉన్నదా అంటే లేదు. ఎందుకు? శరీరాలు సైతం కల్పిస్తుంది, సమస్త జగత్తు కల్పిస్తుంది. అంతకంటే దుష్కరమైన వస్తువు రచించనిది, ప్రాప్తింపనిది ఇంకేదైనా ఉంటుందా? ఉండదు. అంటే అన్నింటికీ మూలము కూడా మనసే అని చెబుతూ, అందుకే మనోగుహ ఆశ్రయింపనటువంటి శక్తులేవి కూడా జగదీశ్వరుని యందైనను లేవు. అంటే సర్వశక్తులు కూడా మనంబునకు కలవు అనే కదా అర్థం స్ఫురిస్తుంది ఇక్కడ మనకి. ఏ విధంగా అంటే మనసు అనేటువంటి గృహను ఆశ్రయించినటువంటి శక్తులు ఏవి కూడా మరి అదనంగా ఏ జగత్తుకు మించినటువంటి ఈశ్వరుని యందు ఈ శక్తులు అనేటువంటివి మనస్సుకు లేనటువంటి శక్తి జగదీశ్వరునికి లేదు అని చెబుతూ, ఎలాగంటే సర్వశక్తులు కూడా మనసుకు కలవు అని తెలియజేస్తూ, అంతేకాదు కాబట్టి ఓ మహాబాహువైన ఓ రామచంద్ర, సత్వము అసత్స్వరూపాలైనటువంటి సమస్త పదార్థాలను కూడా సర్వశక్తివంతమైనటువంటి మనసు చేతనే ఎల్లప్పుడూ కూడా స్థితివంతాలు అయ్యేటట్లుగా చేస్తూ ఉన్నది. ఈ నీ యొక్క శరీరాన్ని చూడు, మనోభావన చేతనే ఇది, మానసికమైన భావన చేతనే ఇది నీకు ప్రాప్తించింది. నీవు భావిస్తేనే నీకు నీ శరీరం ప్రాప్తించింది, నేను భావిస్తేనే నాకు నా శరీరం ప్రాప్తించింది. కాబట్టి విఘ్నులైనటువంటి వారు మానసికమైన కల్పనను సర్వశక్తియుతముగానే వచించుచూ ఉన్నారు అని చెబుతూ, అంతేకాదు దేవతలు, అసురులు, మనుష్యులు మొదలైనటువంటి వారందరూ కూడా మనసు యొక్క సంకల్పము చేతనే రచింపబడి ఉన్నారు అని చెబుతూ, అట్టి మనస్సంకల్పం అనేటువంటిది శమించిందా? ఇక దీపంలో నూనె అయిపోతే అంటే తైలం లేని దీపంలాగానే వారు కూడా తైలం లేని దీపం ఏమవుతుంది? అది దీపం అనేటువంటిది ఉండదు. దీపం ఆరిపోతుంది, శమిస్తుంది, శమించిపోతుంది, లేదా దీపం కొండెక్కుతుంది అంటారు. అలాగే ఈ మనస్సంకల్పము అనేటువంటిది శమిస్తే ఇంకా మళ్ళీ వారు కూడా శమించుతారు అని చెబుతూ, ఎవరు వాళ్ళు? దేవతలైనా రాక్షసులైనా మనుషులైనా వీరంతా కూడా వారి యొక్క సంకల్ప మాత్రము చేతనే ఈ యొక్క దేహాలు కల్పించుకొని వస్తూ ఉన్నారు. అటువంటి మనస్సంకల్పము అనేది శమించిందా వారు కూడా శమించిపోతారు. ఎలాగా? నూనె లేనటువంటి దీపము ఆరిపోయినట్లుగానే. ఆకాశ సదృశం సర్వం కలనామాత్ర జృంభితం జగత్పశ్య మహాబుద్ధే సుదీర్ఘం స్వప్నముత్థితం. కాబట్టి బుద్ధిమంతుడమైనటువంటి ఓ రామ, ఈ జగత్తంతా కూడా దీర్ఘ స్వప్నంలాగానే ఉదయించిన దానినిగా నీవు చూడు. ఆకాశంలాగానే నీవు దీనిని గనక కల్పనామాత్రంగానే ఇది కల్పిస్తేనే ఈ క్రమం ఏర్పడింది అనేటువంటి విషయం అంటే మనోవిలాస మాత్రంగానే నీవు తెలియవు అనని చెబుతూ, ఏ విధంగా అంటే బుద్ధిమంతుడమైనటువంటి రామ, ఈ జగత్తంతా కూడా పెద్ద కళ లాంటిది అయినట్లుగా, కలలో ఉదయించినట్లుగానే నీవు దీనిని వీక్షించు, అలాగ చూడు. అంతేకాదు, ఆకాశంలాగా నీవు దీనిని దృశ్యరహితంగా, ఆకాశం ఎలా ఉన్నది? ఏమీ లేని దానిలాగానే ఉన్నది. అలాగే ఈ యొక్క దృశ్యాన్ని దృశ్యం లేని దానినిగా చూడు. ఇదంతా ఎలా ఉత్పన్నమైంది అంటే కల్పనా మాత్రంగానే మనం కల్పిస్తేనే కనబడుతోంది. ఇదంతా మనసుకు సంకల్పించబడినటువంటి విషయంగానే నీవు తెలియు అని చెబుతూ, అంతేకాదు సుమతివైనటువంటి ఓ రామా, పరమార్థమున ఎవరైతే విచారించారో ఈ జగత్తునందు ఏమీ కూడా ఉత్పన్నం అవడమే లేదు. అసలు ఉత్పన్నమే కానటువంటి వస్తువు నశిస్తుందా? అది లేదు. వాస్తవానికి ఇదంతా కూడా అబద్ధమే. ఏదైతే జగత్తు అని చెప్పుకుంటున్నామో అదంతా కూడా మిథ్యే అవుతుంది. వృద్ధి కానీ క్షయము కానీ ఎప్పుడూ కూడా పొందని ఆత్మ వస్తువు సూక్ష్మము అనేటువంటిది ఎట్లా అవుతుంది? దానికి ఇదిగో ఇంత వృద్ధి చెందింది లేదా ఇంత క్షీణించింది అనేటువంటిది ఆత్మ వస్తువుకు లేదు. దానికి వృద్ధి లేదు, క్షీణము లేదు. అది పుడితే కదా ఇంత వృద్ధి చెందింది అని చెప్పడానికి, అది నశిస్తే కదా ఇదిగో ఇంత క్షయించింది ఇంకింత క్షయించిద్ది అని చెప్పడానికి. దానికి భవనాశ స్థితులు లేనటువంటి సత్తా సామాన్యమై ఉన్నటువంటి ప్రతి ఒక్క వస్తువుకు కూడా సర్వానికి ఆధారభూతమైన ఏ ఆత్మ వస్తువు అయితే ఉన్నదో అది మరి అభివృద్ధి చెందడం కానీ మరి లేదా క్షీణించడం కానీ అనేటువంటి వికారాలను పొందనటువంటి ఆత్మ వస్తువు అది సూక్ష్మం అని ఎట్లా అవుతుంది? మనం సూక్ష్మం అని చెప్తూ ఉంటాం.
అంతేకాదు, అఖండమైన అద్దాని యందు ఖండనమెట్లు సంభవం అవుతుంది. ఎందుకు? అది ఒక పరిచ్ఛిన్నమైనటువంటి వస్తువు కాదు, ఒక పరిమితమైనది కాదు, ఒక ఖండము కాదు, అఖండమైనది, సర్వము తానే ఉన్నది, అవిచ్ఛిన్నమైనది, ఒక విచ్ఛిన్న స్థితి లేదు, పరిమితి స్థానములు కాదు, అపరిమితమైనది. కాబట్టి సర్వము తానే అయినప్పుడు అది అపరిమితమే కదా. అద్దాని యందు అసలు ఖండనము అనేది ఎలా పుడుతుంది? కాదు కదా. భూమభూతం స్వకాయోత్తమవశ్య నిపుణం దృశ రాఘవ మహతా స్వాంతః కిమగ్నాయవ ముహ్యసి. కాబట్టి ఓ రాఘవ, దేహము కంటే కూడా వేరయ్యే అపరిచ్ఛిన్నమైనటువంటి అనంతమైన ఆత్మను చూడకుండా పరిచ్ఛిన్నమైనటువంటి ఆత్మస్వరూపం అంటే ఈ దేహేంద్రియాలతో అహంకారంతో కూడుకొని పరిచ్ఛిన్నాత్మ ఈ దేహేంద్రియాలను దర్శించి ఎట్లా నీవు అంతరమునందు విమోహితుడివే అవుతూ ఉన్నావు? ఈ దృశ్య వస్తువులందు మోహపడేటువంటి విషయం ఎందుకు వచ్చింది అంటే ఈ దేహం కంటే కూడా వేరైనటువంటిది అంటే అపరిచ్ఛిన్నమైనటువంటిది ఏంటది? అనంతమైన ఆత్మ. ఆత్మకి ఎక్కడ ఏ ప్రదేశంలో ఉన్నది అంటే అనంతము, దానికి ఆది మధ్య అంతము అనేటువంటిది లేదు, సర్వము తానే అయి ఉన్నది. అది ఏమై ఉన్నది? మనం ఏ పేరుతో మనకి చూడవచ్చినా, ఏ పేరుతో పిలువచ్చినా, ఏ చూపుతో చూడవచ్చినా, ఏ వస్తు ప్రకారం చూసినా సర్వము అదే ఉన్నది. అయితే మన జ్ఞానానికి తోచిన పేరుతో పిలుస్తూ, మన జ్ఞానానికి తోచిన వీక్షణతో చూస్తూ ఆ విధంగా దానిని పరిచ్ఛిన్నత్వంగా మన యొక్క అహంకారము చేత దానిని దర్శించి ఈ విధంగా అనుకుంటూ ఉన్నాం. అంతేకాని ఈ యొక్క పరిచ్ఛిన్నాత్మకమైనటువంటి అహంకారాన్ని దర్శించి ఏ విధంగా నీవు నీ యొక్క అంతరమున విమోహితుడివే అవుతూ ఉన్నావు అని చెబుతూ, ఓ రామచంద్ర, భూమాస్వరూపమై స్వశరీరము నుండియే లభిస్తూ ఉన్నది. అటువంటి లభించేది అయినటువంటి ఆత్మను అంటే నిపుణమైన దృష్టితో, అంటే వివేకమైనటువంటి దృష్టితో చూడకుండా పరిచ్ఛిన్నమైనటువంటి దేహమే సత్యము అనే భావన చేత నీవు అజ్ఞానునిలాగానే అంతఃకరణమునందు ఎందుకు మోహపడుచూ ఉన్నావు అని చెబుతూ, అంతేకాదు మరుభూమి అందలి ఉష్ణత్వమును గూర్చిన మనోనిశ్చయము చేత ఈ యొక్క మృగతృష్ణా నదులు గోచరించున్నట్లుగానే ఈ బ్రహ్మాదులందరూ కూడా మిథ్యారూపముననే ఉదయించారు. మరుభూమి అందలి ఎడారి భూమిలో ఉన్నటువంటి వేడి చేత ఎడారి భూమి అందలి ఉష్ణత్వాన్ని గూర్చినటువంటి సూర్యుని యొక్క తపనము తాపనము ఎక్కువైనప్పుడు ఆ యొక్క ఉష్ణత్వాన్ని గూర్చినటువంటిదే ఈ మృగతృష్ణ యందు నీరు కనపడడం అనేటువంటిది. అయితే ఈ మృగతృష్ణా నదులు ఏ విధంగా మన మనసుకు నిశ్చయించినట్లు కనపడతాయి అంటే మృగతృష్ణ అంటే ఎండమావి యందు నీరు ఉన్నట్లుగానే గోచరమవుతుంది. ఈ బ్రహ్మాదులందరూ కూడా మిథ్యారూపముననే ఉదయించిరి. ఏ విధంగా అంటే లేలి ఎండమాములు యొక్క నదీ రూపంలో నీళ్ళు ఎలా కనపడుతూ ఉన్నాయో అలాగే ఈ బ్రహ్మాదులందరూ కూడా మిథ్యారూపంతోనే మరి ఉత్పన్నమయ్యారు అని చెబుతూ, అంతేకాదు ద్విచంద్ర భ్రమలాగానే అంటే రెండు చంద్రులను చూసేటువంటి భ్రమలాగానే సంకల్పిత పదార్థాలలాగానే
ద్విచంద్ర విభ్రమ ప్రఖ్యా మనోరథ వలిపిత మిథ్యాజ్ఞాన ఘనాః సర్వే జగత్యాకార రాశయః.
ద్విచంద్ర భ్రమలాగాను ఏ విధంగా అంటే రెండు చంద్రుళ్ళు కనిపించినటువంటి భ్రమలాగాను సంకల్పిత పదార్థాలలాగాను ఈ జగత్తునందలి సర్వ వస్తువులు కూడా అబద్ధ స్వరూపములై ఘనమైనటువంటి అజ్ఞానము చేతే నిండబడి ఉన్నవి అని చెబుతూ, ఏ విధంగా అంటే నౌకయందలి యాత్రికునకు తీరమందలి వృక్షాలు కదులుతూ ఉన్నట్లుగానే ఈ ప్రతీతమైనటువంటి చందముగానే ఈ పదార్థాల యొక్క ఆకారాలన్నీ కూడా మిథ్యారూపముననే అంటే లేకనే ఉన్నట్లుగానే ఆవిర్భవిస్తూ ఉన్నవి. కాబట్టి ఓ రామ, నీవి జగత్తంతా కూడా మాయతో నిర్మించబడినటువంటిదియే అని ఇంద్రజాలముతో నిండిపోయినదియే అని నీవు తెలియు. అంతేకాదు ఈ సమస్తము కూడా మనసు యొక్క కల్పిత మాత్రమే అవుతూ ఉంటుంది. సదసద్విలక్షణమై అంటే సత్తు అసత్తు లక్షణమై ఉన్నటువంటి ఏ విధంగా ఉంటుంది అంటే అనిర్వచనీయ రూపంలోనే ఉన్నది అని చెబుతూ ఇదంతా కూడా బ్రహ్మము మాత్రమే అయి ఉన్నది. అంటే దీని యందు భిన్నత్వము అనేటువంటి ప్రసంగం ఏమైనా ఉన్నదా అంటే లేనే లేదు. అంటే పరబ్రహ్మ వస్తువు కంటే భిన్నమైనటువంటిది దీని యందు లేనే లేదు. కాబట్టి ఇక్కడ రెండవ దాని గురించినటువంటి ప్రసంగమేలా లేదు కదా. ఇందులో భేదం ఎక్కడ ఎట్లు సిద్ధిస్తుంది? ఎప్పటికీ సిద్ధించదు. ఎలాగంటే అయం గిరిరయం స్థాణు రీత్యాడంబర విభ్రమ మనసో భావన దాఢ్యాద సంసన్నివ లక్ష్యతే. ఇది పర్వతము, ఇది స్థాణువు మొదలైనటువంటి ఆడంబర విభ్రమమంతా కూడా అసద్రూపమై ఉన్నప్పటికీ మనోభావన దారుఢ్యము చేత సద్రూపమున ఇది లక్షితమే అగుతూ ఉంటుంది. అంతేకాదు ఓ రామ, తత్వ విచారము లేని వానికి ఈ జగత్తంతా కూడా కోరికలతో కూడే ఉంటుంది. మరి అంతేకాదు తృష్ణారూపమై అంటే తీర్చుకోవాలి అనిపించేటువంటి కోరికల రూపంతోనే ఉంటుంది. అంతేకాదు స్వర్గము, నరకము మరి మొదలైనటువంటి జంతుజాలాదుల యొక్క జన్మలను కూడా కలగజేస్తూ ఉంటుంది. కాబట్టి నీవు ప్రపంచరహితుడమైనటువంటి ఆత్మయే గురించి మాత్రమే భావించు. ఈ మానసికమైనటువంటి సంకల్పాలను గురించి నీవు వదిలివేయు. యథా స్వప్నో మహారంభో భ్రాంతిరేవా న వస్తుతః దీర్ఘస్వప్నం తథైవేదం విద్ది చోత పపాదితం. అంటే దీర్ఘస్వప్నం తథైవేదం విద్ది చిత్తోపపాదితం. స్వప్నములో ఉన్నటువంటి పదార్థమంతా కూడా భ్రాంతి మాత్రమే కదా. స్వప్నంలో అనుభవించినటువంటి ఏ వస్తువైనా సరే మెలకువలోకి వచ్చినాక లేకుండానే ఉంది. అలాగే యథార్థము కానటువంటి విధమున ఏ విధంగా స్వప్నమందలి పదార్థమంతా కూడా భ్రాంతి మాత్రమే కానీ ఎప్పటికీ కూడా యథార్థం కాదు. అదేవిధంగా చిత్తముతో నిర్మించబడినటువంటి ఈ జగత్తు కూడా పెద్ద కలగానే నీవు తెలిసి అది అసద్రూపమే అని నీవు నిశ్చయించు. స్వప్నంలో ఉన్నటువంటి పదార్థ సమూహమంతా కూడా భ్రాంతి మాత్రమే, కానీ యథార్థంగా ఆ యొక్క యథార్థము కాని విధంగానే ఈ చిత్తము చేత నిర్మించబడినటువంటి ఈ యొక్క జగత్తు పెద్ద కల వంటిదే అని తెలియు. దానిని అసత్రూపంగానే నిశ్చయించు అని చెబుతూ దృశ్యమాన మహాభోగం గృహ్యమాణామ వస్తుకం కోశమాశ భుజంగాణం సంసారాడంబరం త్యజ. ఓ రామ, అనేక భోగ వైభవముల కాటపట్టై విశాలమైనటువంటి అంటే రమణీయముగాను కనబడుతూ ఉన్నది. కానీ గ్రహించినట్లయితే తుచ్చమును క్షణభంగురమును అయి ప్రకాశిస్తూ అంటే ఆ విధంగా కనబడుతూ ఆశలు అనేటువంటి సర్పాలకు నిలయమైనటువంటి ఈ యొక్క సంసారము నీవు త్యజించుము. అంటే ఈ యొక్క దృశ్య ప్రపంచం ఏదైతే ఉంటుందో దానిని నీవు త్యజించు. అంటే రామ, చూడడానికి మహా రమణీయముగా ఉంటుంది, అంతేకాదు విశాలముగా కూడా ఉంటుంది. కానీ దానిని గురించి గ్రహించినట్లయితే విచారణా దృష్టితో అది తుచ్చమై నీచమై వస్తువే కాకుండా కనబడుతుంది. అంటే విషయభోగాల పట్ల ఆశ అనేటువంటి సర్పాలకు నిలయమైనటువంటిది ఈ సంసార దృశ్యము అనేటువంటిది. ఈ యొక్క సంసార ఆడంబరము అంటే ఈ దృశ్యజాతమంతా కూడా నీవు త్యజించి వేయు.
అసదేతదితి జ్ఞాత్వా మాత్రభావం నివేశయ అనుధావతి న ప్రాజ్ఞో విజ్ఞాయ మృగతృష్ణికాం. ఓ రామ, అసత్తని ఎరుగు, ఈ దృశ్య ప్రపంచమున అనురాగము కలిగి ఉండకుము. ఏ విధంగా రామ, ఇదంతా అసత్తే అని తెలియు. ఈ దృశ్య ప్రపంచమునందు ఏమాత్రము కోరిక ఆసక్తి అనేది కలిగి ఉండకుండా ఉండు. ఎలాగంటే మృగతృష్ణ అని తెలిసినట్లయితే బుద్ధిమంతుడు దాని కొరకై ఎవరైనా సరే దాహం తీర్చుకోవడానికి పరిగెడతాడా? లేదు కదా అని చెబుతూ, ఓ రామచంద్ర, ఈ దృశ్యమాన జగద్రూపము యొక్క సంసారము అసత్తు అంటే లేనిదే అని నీవు తెలియు. దాని యందు నీ భావాన్ని ఎప్పుడూ కూడా నీ దృష్టిని లేని దాని యందు ప్రవేశించనివ్వవద్దు. అంటే దాని పట్ల నీవు ఇష్టము కలిగి ఉండవద్దు. ఇది మృగతృష్ణ అని ఎరిగినటువంటి వాడు, అంటే ఎండమాములు అని తెలిసినటువంటి ప్రాజ్ఞుడు మళ్ళీ కూడా దాని వెంట ఎన్నటికీ కూడా దాహం తీర్చుకునే నిమిత్తం పరిగెత్తడు కదా. స్వసంకల్ప స్వరూపాఢ్యం మనోపధామయీం శ్రియం యోనుగచ్చతి మూఢాత్మా దుఃఖస్యైవ సభాజనం. సంకల్ప స్వరూపమును మనోరథమయమును అగు మాయావైభవమును వెంట పరువిడు మూఢుడు కేవలము దుఃఖభాజుడే అవుతాడు. సంకల్ప స్వరూపమును అంటే తన యొక్క స్వసంకల్పము చేతనే లెస్సగా స్వరూపాన్ని పొందినది, సంకల్పముతో నిండిపోయినది అయినటువంటి ఈ దృశ్యాన్ని ఎవడైతే వెన్నంటుతూ దానిని అనుసరిస్తూ ఉంటాడో అటువంటి మూఢుడు నిజంగా కూడా దుఃఖభాగియే అయి ఉంటాడు. అంటే దుఃఖముతో నిండిపోయిన వాడే అవుతాడు. వస్తున్యపతి లోకోయం యాతు కామామ వస్తుని యస్తు వస్తు పరిత్యజ్య యాత్య వస్తు ననశ్యతి. ఆత్మ వస్తువు గనక లేనప్పుడు అసత్తగు దృశ్య ప్రపంచము వెంట పరువిడుట అనేటువంటిది యుక్తమే. కానీ ఆత్మ వస్తువు అనేది ఒకటి ఉన్నప్పుడు ఆ దానిని త్యజించి వెళ్ళిపోయేటువంటి వాడు పరమ పురుషార్థముని ఇక ఎప్పటికీ కూడా పొందకుండా నశించిపోతాడు. ఆత్మ వస్తువు లేనట్లయితే, అంటే సత్య వస్తువు అనేటువంటిది ఉన్నది కదా, అటువంటి సత్య వస్తువు అనేది గనక ఒకవేళ లేకపోతే మనుజుడు అసత్య వస్తువైనటువంటి అంటే ఈ దృశ్యమాన ప్రపంచాన్ని కోరవచ్చు. కానీ సత్య వస్తువు ఉండి ఉన్నది కదా, అది ఉన్నప్పటికీ కూడా దానిని ఎవడైతే వదిలివేస్తాడో, అసత్య వస్తువు కోసమే పరిగెడుతూ ఉంటాడో అతడు వినాశాన్నే పొందుతాడు. పరమ పురుషార్థము నుండి కూడా భ్రష్టుడైపోతాడు. పరమ పురుషార్థము అంటే అర్థము, కామము, ధర్మము, అర్థము, కామము అనేటువంటిది పురుషార్థత్రయం. పరమ పురుషార్థము అనేటువంటిది మోక్షము. దాని నుండి వాడు భ్రష్టుడవుతాడు, దానిని పొందనే పొందలేడు. మనోవ్యామోహవే వేదం రజ్వామహి భయం యథా భావనా మాత్ర వైచిత్ర్య చిరమాను వర్తతే జగత్. అంటే రజ్జువునందలి సర్పమును గూర్చిన అంటే ఏ విధంగా అంటే తాడునందు చూచినటువంటి సర్పభ్రమ చేత భయపడి ఈ జగత్తు భయములాగానే ఈ జగత్తంతా కూడా వ్యామోహ మాత్రమే అయ్యున్నది. ఏ విధంగా అంటే సర్పాన్ని చూడడు, అక్కడ ఉండేటువంటిది తాడే. ఆ తాడును చూసి సర్పము అని ఎవడైతే భయపడతాడో అంటే తాటినందు సర్పాన్ని గురించినటువంటి భయంలాగానే ఆ భయము దేని చేత? భ్రాంతి చేతనే ఏర్పడుతుంది. ఆ భయంలాగానే ఈ జగత్తు మనసు యొక్క వ్యామోహ మాత్రమే అయ్యున్నది. అంటే భావనా మాత్రము యొక్క వైవిచిత్రము చేతనే, అటువంటి వైచిత్ర్యము చేతనే ఈ జగత్తు చిరకాలము కూడా జీవునికి అది వర్తిల్లుతూ ఉంటుంది అని చెబుతూ, అంతేకాదు మరి అసదభ్యుదితైర్భావైర్జలాంతశ్చంద్రవత్సలైః పంచ్యతే బాల ఏవేహ నతత్వజ్ఞో భవాదృశః. జలమందలి అంటే చంచలమైనటువంటి అనేక చంద్రుల్లాగానే మిథ్యాభూతమైనటువంటి అసత్పదార్థముల చేత బాలుడే మోసగింపబడతాడు. కానీ నీ వంటి తత్వజ్ఞాని కాదు కదా. అంటే జలము నీటి యందు చంచలమైనటువంటి ఇప్పుడు చంద్రుని యొక్క ప్రతిబింబం నీటిలో ప్రతిఫలిస్తోంది. ఆ ప్రతిఫలించేటప్పుడు అది అసద్రూపములను చంచలమును, అది అసలు రూపం ఎక్కడున్నది? ఆకాశమునందు ఉన్నటువంటి చంద్రుడు. ఆ చంద్రుడు నీటిలో ప్రతిబింబిస్తే నీటిలో చంద్రుడు ఉన్నట్లా కాదు కదా. అలాగే అంతేకాదు నీటిలో ఉన్నటువంటి బింబం ఏ విధంగా ఉంటుంది అంటే చంచలముగా కదులుతూ ఉంటుంది. ఆ విధంగా ఉండేటువంటి అటువంటి పదార్థాల చేత ఏది ప్రతిబింబాలతోటి చంచలముగా ఉన్నటువంటి అటువంటి పదార్థాలతోటి పిల్లలు మాత్రమే సంతోషపడుతూ మోసగించబడతారు. కానీ నీ వంటి తెలివి కలిగిన వాడు, నీ వంటి సత్యవస్తువును అంటినవాడు మాత్రం అలా కాదు, అలా ఉండడు. నీవు తత్వజ్ఞానివి అని చెబుతూ యా ఇమం గుణ సంఘాతం భావయన్ సుఖమిహతే ప్రమార్షి సజడో జాడ్యం వహ్ని భావా నయాస్వయ. శబ్దము మొదలైనటువంటి గుణ సంఘాతమకు దేహాదులు యందు అహంభావము కలిగి సుఖాన్ని అపేక్షించేటువంటి మూఢుడు వాని యొక్క స్వ సంకల్పము యొక్క అంటే వాని యొక్క మానసికమైనటువంటి కోరిక చేత కల్పించబడిన అగ్ని చేత ఏమాత్రమైనా తనకు కలిగినటువంటి శైత్యాన్ని, అంటే వాడి మనో సంకల్పము చేత కల్పించుకున్నటువంటి వేడి చేత ఆ యొక్క శైత్యాన్ని, చలిని పోగొట్టుకుంటాడా? పోగొట్టుకోలేడు. ఎలాగంటే ఎవడైతే శబ్దము అంటే శబ్దస్పర్శ రూపరసగంధాదులు అనేటువంటి శబ్దాది గుణాల యొక్క సంఘాతమైనటువంటి ఈ యొక్క దేహాదులను, దేహము మొదలైన వాటిని నేను నాది అని భావిస్తూ వాని నుండి సుఖాన్ని కోరుతూ ఉంటాడో అటువంటి మూఢుడు, జడుడు అయినటువంటి వాడు తన యొక్క మానసికమైనటువంటి కల్పితమైన అగ్ని చేత చలిని పోగొట్టుకున్నవాడే అవుతాడు. అంతేకాని అది నిజమైనటువంటి వేడి కాదు అని చెప్తూ,
ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.